అన్నారం గ్రామ ప్రజలకి ఎలక్షన్ ముందు ఫ్రీజర్ బాక్స్ అవసరం అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ రేపు మధ్యతరగతి వాళ్ళకి కానీ, పేదవాళ్ళు కానీ, ఇంకా పేదవాళ్ళు ఎవరు కానీ ఫ్రీజర్ బాక్స్ కిరాయి తీసుకుంటే 3-4 వేల రూపాయలు భారం అవుతుంది. అట్టి భారం తగ్గించే ఉద్దేశంతోనే ఈ యొక్క ఫ్రీజర్ బాక్స్ను మా నాన్నగారి పేరు మీద ఈ యొక్క గ్రామ పంచాయతీకి డొనేట్ చేయడం జరిగింది. ఇది గ్రామంలో అందరికీ అందుబాటులో ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలు దృష్టిలో ఉంచుకొని ఎవరైనా ఏ రకంగా చనిపోయినా కానీ ఈ యొక్క ఫ్రీజర్ బాక్స్ని తీసుకెళ్ళి మళ్ళీ గ్రామ పంచాయతీలో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ యథావిధిగా గ్రామ పంచాయతీకి అప్పచెప్పాలని ఆశిస్తున్నాను. కాబట్టి ఇటు అవకాశాన్ని గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.